ఏపీ మద్యం కుంభకోణం కీలక నిందితులు విదేశాలకు పరార్. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం ప్రారంభించిన విచారణలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. డిస్టరీల నుంచి భారీగా ముడుపులు వసూలు చేసి డొల్ల కంపెనీల ద్వారా విదేశాలకు నిధులు మళ్లించిన ఈ కేసులో కీలక నిందితుల్లో ఐదుగురు ఇప్పటికే దేశం విడిచినట్లు సమాచారం. వీరిలో నలుగురు యుఏఈలో, మరొకరు థాయిలాండ్లో తలదాచుకున్నట్లు గుర్తించారు. విదేశాలకు పారిపోవడానికి ప్రయత్నించిన బూనేటి చాణక్య అనే నిందితుడిని చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. మిగిలిన నిందితుల కోసం లుకౌట్ నోటీసులు జారీ చేసి సిబిఐ నిఘా కొనసాగుతుంది. కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి 8 డొల్ల కంపెనీలను ఏర్పాటు చేసి విదేశాలకు డబ్బు తరలింపులో కీలక పాత్ర వహించాడు. సైఫ్ అహ్మద్ అనే వ్యక్తి డిస్టరీల నుంచి ముడుపులు వసూలు నిర్వహించి లావాదేవీలపై పట్టు సాధించాడు. బూనేటి చాణక్య అనే వ్యక్తి ఆర్థిక వ్యవహారాల్లో కీలక బాధ్యతలు వహించి పలు డొల్ల కంపెనీల సంబంధాలు ఉన్నట్లు సమాచారం. పురుషోత్తం వరుణ్ కుమార్ లీలా డిస్టిల్ ఆంధ్రప్రదేశ్ హెడ్ గా, బొల్లారం శివకుమార్ సొంత మద్యం బ్రాండ్లతో డిస్టిల్ ద్వారా భారీ అమ్మకాలు, అవినాష్ రెడ్డి రాజ్కాస్ రెడ్డి తోడల్లుడు డబ్బు మళ్లింపులో కీలక ప్రధాన పాత్ర పోషించినట్లు సమాచారం. అధికారులు చెబుతున్నట్లు ఈ స్కామ్ లో మరిన్ని కీలక విషయాలు త్వరలో వెలుగు చూడనున్నాయని, పరారీలో ఉన్న వారిని త్వరలోనే అరెస్ట్ చేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.